Rajya Sabha ఎన్నికలకు షెడ్యూల్ విడుదలైంది. పదిహేను రాష్ట్రాల్లో Rajya Sabha ఎన్నికలకు షెడ్యూల్ ఖరారైంది. యాభై ఆరు మంది సభ్యుల ఎన్నికకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేశారు Rajya Sabha సెక్రటరీ. ఫిబ్రవరి ఎనిమిదిన Rajya Sabha ఎన్నికల నోటిఫికేషన్ విడుదల కానుంది. ఫిబ్రవరి ఇరవై ఏడున Rajya Sabha ఎన్నికల పోలింగ్ జరగబోతోంది. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి, Rajya Sabha ఎన్నికలకు షెడ్యూల్ విడుదలైంది. పదిహేను రాష్ట్రాల్లో Rajya Sabha ఎన్నికలకు షెడ్యూల్ కూడా ఖరారైంది. డీటెయిల్స్ ఏంటి గోపి?
ఎస్, పదిహేను రాష్ట్రాల్లో యాభై ఆరు స్థానాలకి Rajya Sabha ఎన్నికలకు సంబంధించిన షెడ్యూల్ ని కేంద్ర ఎన్నికల సంఘం విడుదల చేయడం జరిగింది. ఏప్రిల్ రెండు మూడు తేదీల్లో పలువురు Rajya Sabha ఎంపీల పదవీ కాలం ముగుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈ ఎన్నికలకు సంబంధించిన షెడ్యూల్ ని విడుదల చేయడం జరిగింది. పదిహేను రాష్ట్రాల్లో ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ నుంచి మూడు Rajya Sabha స్థానాలు ఖాళీ అవుతున్నాయి. అలాగే తెలంగాణ నుంచి మూడు Rajya Sabha స్థానాలు ఖాళీ అవుతున్న పరిస్థితి ఉంది. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినట్లయితే కనుక వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, అలాగే కనకమేడల రవీంద్ర కుమార్, అలాగే సీఎం రమేష్ Rajya Sabha పదవీ కాలం ఇటు ఏప్రిల్ మూడో తేదీతో ముగుస్తోంది. అలాగే తెలంగాణ విషయానికి వచ్చేసరికి బడుగుల లింగయ్య యాదవ్, అలాగే జోగినపల్లి సంతోష్, అలాగే వద్దిరాజు రవిచంద్ర, ఈ ముగ్గురు కూడా రాజ్య బీఆర్ఎస్ కి సంబంధించిన ఎంపీలు. వీరి పదవీ కాలం ఏప్రిల్ రెండవ తేదీతో ముగుస్తోంది. సో ఈ నేపథ్యంలోనే ఈ Rajya Sabha స్థానాలను భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన నోటిఫికేషన్ వెలువడుతోంది. అలాగే ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీన పోలింగ్ అనేవి అలాగే ఫలితాలు వెల్లడవడం జరుగుతుంది. నామినేషన్ల దాఖలకు ఆఖరి తేదీ ఫిబ్రవరి పదిహేనుగా నిర్ణయించడం జరిగింది. అలాగే ఫిబ్రవరి పదహారున నామినేషన్ల పరిశీలన, అలాగే నామినేషన్ల ఉపసంహరణకి ఫిబ్రవరి ఇరవైవ తేదీ గడువుగా విధించడం జరిగింది. ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా పోలింగ్ జరుగుతుంది. అనంతరం ఐదు గంటలకి ఫలితాలను వెల్లడించడం జరుగుతుంది. ప్రస్తుతం ఉన్న సంఖ్యాబలాల విషయానికి వచ్చినట్లయితే కనుక తెలంగాణలో ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నుంచి ముఖ్యంగా ఇద్దరికి Rajya Sabha వచ్చే అవకాశం ఇటు వచ్చే అవకాశం ఉంది. అలాగే బీఆర్ఎస్ కి ఒకరికి ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేల సంఖ్యాబలం ప్రకారం ఒకరికి Rajya Sabha వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఇటు ఆంధ్రప్రదేశ్ నుంచి ఇద్దరు వైసీపీకి, అలాగే ఒకరికి టీడీపీ నుంచి Rajya Sabha కి అవకాశం వచ్చే అవకాశం కనిపిస్తోంది. ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేల సంఖ్యాబలం ప్రకారం ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో మూడు Rajya Sabha స్థానాలు భర్తీ కాబోతున్నాయి. బీహార్లో ఆరు, అలాగే ఛత్తీస్గఢ్లో ఒకటి, గుజరాత్లో నాలుగు, అలాగే హర్యానాలో ఒకటి, ఇటు హిమాచల్ ప్రదేశ్లో ఒకటి, అలాగే కర్ణాటకలో నాలుగు స్థానాలు. ఇటీవల అక్కడ కాంగ్రెస్ విజయం సాధించడం జరిగింది. సో మెజార్టీ కాంగ్రెస్ నుంచి ప్రాతినిధ్యం వహించబోతున్నారు Rajya Sabha కి. అలాగే మధ్యప్రదేశ్లో ఐదు Rajya Sabha స్థానాలు రాబోతున్నాయి. అలాగే మహారాష్ట్రలో ఆరు, తెలంగాణలో మూడు, అలాగే ఉత్తరప్రదేశ్లో పది Rajya Sabha స్థానాలతో పాటుగా ఉత్తరాఖండ్లో ఒకటి, అలాగే వెస్ట్ బెంగాల్లో ఐదు, ఇటు ఒడిశాలో అలాగే రాజస్థాన్లో చెరో మూడు Rajya Sabha స్థానాలు భర్తీ కాబోతున్నాయి. సో సంఖ్యాపరంగా చూసుకున్నట్లయితే కనుక ఈ యాభై ఆరు Rajya Sabha స్థానాల విషయంలో మెజార్టీ బీజేపీకి సంబంధించిన Rajya Sabha సభ్యులు ఇందులో ప్రాతినిధ్యం దక్కే అవకాశం కనిపిస్తోంది. సో Rajya Sabha లో ఎన్డీఏ ప్రభుత్వానికి మరింత బలం పెరిగే అవకాశం కనిపిస్తోంది. ప్రస్తుతం బీఆర్ఎస్ కి సంబంధించిన ఎంపీల సంఖ్యాబలం తగ్గబోతోంది, కాంగ్రెస్ నుంచి సంఖ్యాబలం పెరగబోతోంది. అలాగే NDA మిత్రపక్షాలకు సంబంధించి ఇటీవల ఐదు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో ఇటు మధ్యప్రదేశ్ లోను, రాజస్థాన్ లోను, ఛత్తీస్గఢ్ లోను అక్కడ బీజేపీ ప్రభుత్వాలు ఏర్పడ్డాయి కాబట్టి సో ఖచ్చితంగా బీజేపీ సంఖ్యాబలం పెరిగే అవకాశం అయితే కనిపిస్తోంది.
Okay okay
ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీన ఈ ముఖ్యంగా ఎన్నిక అనేది జరగబోతుంది. అదే రోజు సాయంత్రం ఫలితాలు కూడా వెలువడబోతున్నాయి.
right, thank you Gopi.